అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం బహుజన సమాజ్ పార్టీ మాజీ ఎమ్మెల్యే లకే రాజారావు మాస్టారు ఆధ్వర్యంలో పదకొండు మండలాల నాయకులతో, కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టారు లకే మాట్లాడుతూ.
సమీక్ష సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా నాయకులు, ఇంకా అసెంబ్లీ నాయకులు, మండల నాయకులు, జోన్ స్థాయి నాయకులు అందరికి కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను. జూన్ పదమూడవ తారీఖున జరిగిన ఎన్నికల్లో మరి పార్టీ గెలుపు గురించి నిజాయితీగా నిలబడి మరి రాత్రి పగలు శ్రమించి గెలుపు కోసం పనిచేసినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాను. మరి మిత్రులారా, మనం మిగతా రాజకీయ పార్టీలతో మన పార్టీని పోల్చడానికి వీల్లేదు, పోల్చకూడదు. ఆ పార్టీల ఆలోచన విధానం వేరు, వాళ్ళ ఆశయాలు వేరు, వాళ్ళ ఉద్దేశాలు వేరు, వాళ్ళ సంస్కృతి వేరు, అన్నీ వేరే. అది ఎందుకు వేరు ఉంటుందంటే ఆ పార్టీల్లో జెండాలు మోసే, డబ్బుల కోసం జెండాలు మోసే నాయకులు నాయకుల్ని బతికించే పార్టీలు అవి. బహుజన సమాజ్ పార్టీ ఏమిటంటే ప్రజల యొక్క బతుకులు మార్చే పార్టీ బహుజన సమాజ్ పార్టీ. అందుకు మిగతా పార్టీలకి మన పార్టీకి తేడా ఉంది. కాబట్టి మనది ఉద్యమము, వాళ్ళది స్వార్థం. వాళ్ళ ఆస్తులు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ లాభాలు, వాళ్ళ బతుకుల కోసం ఆ పార్టీలో ఉంటారు. అందుకనే ఆ పార్టీల తరఫున పనిచేసే వాళ్ళు ఆ జెండాలు ఎందుకు మోయడం, ఎందుకు మోస్తున్నారు, ఎందుకు మోస్తున్నారు వాళ్ళు మోయడానికి కారణం ఏంటి అంటే ఎలక్షన్ టైంలో వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులు పంచడానికి ఈ నాయకులు పనికొస్తారు. ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇచ్చారనుకో ఒకటికి, ఆ డబ్బు తీసుకెళ్ళి ఎవరికి ఎంత ఇస్తున్నారు ఓటర్లకి? ఒక ఇంటికి వంద, లేకపోతే రెండు వందలు, మూడు వందలు. కానీ ఆ వందకు ఓటు అమ్ముకో అమ్ము అమ్ముకోవడం వలన, ఆ వందకు ఓటు వేయడం వలన, ఆ వంద రూపాయల కోసం ఆ వ్యక్తుల్ని గెలిపించడం వలన ఐదు సంవత్సరాల భవిష్యత్తు నష్టం జరుగుతుంది, నష్టపోతున్నారు వీళ్ళు. ఈ విషయం వీళ్ళకి అర్థం కావాలి. ఆ వంద రూపాయలు ఓటేసేవాడు అంటే ఇది ఎప్పటి నుండి జరుగుతుంది? ఇది పూర్వం నుండి. అంటే మనకు ఒక గ్లాస్ డికాసన్ ఇచ్చేవారు అప్పుడు, డికాసన్. ఆ డికాసన్తో మొదలైనటువంటి లంచము ఓట్లు అమ్మడం అనేది ఇప్పుడు ఎంతవరకు వచ్చిందంటే డికాసంతో మొదలుకున్నది సారా గ్లాస్కి వచ్చింది. సారా గ్లాస్ తర్వాత బ్రాంది బుడ్డికి వచ్చింది. బ్రాంది బుడ్డి నుండి మళ్ళీ దాని తోడు బిర్యానీ పొట్లం వచ్చింది. బిర్యానీ పొట్లం మళ్ళీ దానికి ఇప్పుడు జత ఏంటి కలిసింది, నోటు కూడా జత కలిసింది అందులో. అంటే ఏమైంది, ఇప్పుడు మిగతా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మిగతా టీడీపీ కానీ పార్టీలన్నీ కూడా ఇది కార్పొరేట్ పార్టీలు, అది వ్యాపార వర్గాల పార్టీలు, అది ఓట్లు లేని వాళ్ళ పార్టీ, ఓటు బలం లేని వాళ్ళ పార్టీ. కాకపోతే వాడికి ఏంటి, ఓటు బలం లేదు మాత్రం ఉంది. కాబట్టి ఆ నోటులతో వాడు రాజకీయం చేస్తున్నాడు. మనం ఏం చేయాలి, మన ప్రజల యొక్క భవిష్యత్తు గురించి మనం రాజకీయం చేయాలి. వాళ్ళ రాజకీయానికి మన రాజకీయానికి చాలా తేడా ఉంది. అక్కడ వ్యక్తిగా వ్యక్తుల స్వార్థం ఉంది, ఇక్కడ వ్యక్తుల స్వార్థం లేదు. ఇక్కడ ప్రజల భవిష్యత్తు కోసం మన ఉద్యమం ఆలోచిస్తుంది, ఈ పార్టీ ఆలోచిస్తుంది. కాబట్టి మన పార్టీకి ఆ పార్టీకి చాలా తేడా ఉంది. తేడా ఆ పార్టీలు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, నాయకుల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళు ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళని నాయకులుగా, నాయకుల పేరుతో వాళ్ళు చలామణి అవుతుంటారు. కానీ వాళ్ళ వలన ప్రజలకు ఏ లాభము లేదు. మొన్న మీరే గెలుస్తారు, మీరే గెలుస్తారు, మీకే గెలిపిస్తాం, మీకే ఓటేస్తాం, మా ఓటంతా ఏనుగుకే అని అన్నారు. ఏనుగులకు ఓటు వేసే వాళ్ళందరూ పీనుగులు అయిపోయారు. కానీ ఏనుగు మాత్రం ఏనుగుగానే ఉంది. డబ్బు కోసం ఓటేసిన వాళ్ళు పీనుగులతో సమానం అయిపోయారు. వాళ్ళు పీనుగులే, అంటే చచ్చిన సవాళ్ళతో సమానమే. ఐదు సంవత్సరాల భవిష్యత్తు వీళ్ళు పాడు చేసుకున్నారు. ఎవరిని గెలిపించారు ఇప్పుడు? సరే, ఎవరిని గెలిపించాలి, వీళ్ళు ఎవరిని గెలిపించారు, ఎవరిని గెలిపించకూడదు, ఎవరిని గెలిపించాలి అనుకుంటే పోటీ చేసిన వాళ్ళందరిలో చూడండి. అంటే మన వంతల రామన్న కంటే నేను తక్కువ పని కాని వాడినా, చేతకాని వాడినా, ఏం సేవ చేయలేదా? సమర్థ రఘునాథ్ కంటే నేను తక్కువ? ఇప్పుడు నాకంటే వీళ్ళు ఎక్కువ ఏం సేవ చేశారు? పాంగిరాజారావు కానీ, మచ్చలింగం మాస్టర్ కానీ ఏమన్నా నాకు మించి సేవ చేశారా వీళ్ళు? అసలు ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాలు ఉద్యమాలు మొదలుపెట్టిందే మేము. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఎక్కడ తల వంచకుండా ఏ విషయంలో ఆ దోపిడీ దారులతో మనం రాజీ పడకుండా సేవ చేసుకునే వచ్చాం. ఉద్యోగ సంఘాల్లో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, ఏ ఉద్యమంలో ఉన్నా ఉద్యమం బలపడింది తప్ప, ఉద్యమం దానివల్ల ప్రజల లాభం జరిగిందే తప్ప నష్టం అనేది ఏమీ జరగలేదు. కాబట్టి ఎలక్షన్లో గెలిస్తే ఎప్పుడు నేనే గెలవాలి, ఇక్కడ నేనే ఎమ్మెల్యే ఉండాలి. వాళ్ళకి అర్హత లేదు, కానీ అన్ని అర్హతలు నాకు ఉన్నాయి. నాకు ఎన్ని ఓట్లు వచ్చాయి?
పన్నెండు వేల ఏడు వందల అరవై రెండు ఓట్లు ఎంతో. మొన్న సపోర్ట్ చేసినటువంటి ఎంప్లాయీస్ కారులో వచ్చి వాళ్ళు పెట్టిన భోజనాలు తిని అవతల డబ్బులు అమ్మేసుకున్నారు వాళ్ళు. అందుకు వాళ్ళకి ఎక్కువ ఓట్లు వచ్చాయి, నాకు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు తక్కువ వచ్చింది. ఇక్కడ ప్రజల్ని మనం తప్పు పట్టడానికి లేదు, ఇక్కడ విద్యావంతులైనటువంటి ఉద్యోగుల్ని మనం తప్పు పట్టాలి. తప్పుదారి పట్టించేది వీళ్ళే. ఆ రోజు మనం మద్దతు ఇస్తామన్నటువంటి వాళ్ళు చాలామంది ఉద్యోగస్తులు, కొన్ని ఉద్యోగ సంఘాలకి అధ్యక్షులు, ప్రెసిడెంట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా డబ్బు సంచులు పట్టుకుని రాత్రులు తిరిగారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి, ఇక్కడ ఎవరు గెలిచినా ఏ పార్టీ గెలిచినా పర్వాలేదు, పిఎస్పి బలపడకూడదు, రాజారాం మాస్టర్ గెలవకూడదు. మోసం చేసేవాడి దగ్గర డబ్బు ఉంది, సేవ చేసేవాడి దగ్గర డబ్బు లేదు. కానీ ప్రజల బాధ్యత ఏంటి? సేవ చేసేవాడిని గెలిపించుకోవాలి, మోసం చేసేటవాడిని ఓడించాలి. అప్పుడు మనం జీవో నెంబర్ మూడు తెస్తామన్నందుకు మనం ఇచ్చిన హామీలు, మన భూములు కాపాడే చట్టం కాపాడతామన్నందుకు, ల్యాండ్ రీటైటిల్ యాక్ట్ ఇక్కడ అమలు జరగకుండా అడ్డుపడతామన్నందుకు, తర్వాత మంచి చదువులు మన పిల్లలకి తెస్తామన్నందుకు, తర్వాత మనం పండించిన పంటల ధరలు పెంచుతామని మనం హామీ ఇచ్చాం.
తెస్తామన్నందుకు తెస్తామన్నందుకు
దానికి గాను మనకు ప్రధానంగా మన ఉద్యోగస్తులు ఉన్నారు కదా, విద్యావంతులైన ఉద్యోగస్తులు, మనకు అతి తక్కువ ఓట్లు వేసి మనకు ఓడించినటువంటి విద్యావంతులైన ఉద్యోగులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత చేస్తామని మనం హామీ ఇచ్చాం కదా, ఇది పనికిరాని విషయంగా భావించి చాలామంది ప్రజలు, మన అభిమానులు ఒక పోలింగ్ బూత్లో కనీసం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఓట్లు వేసి ఈ విధంగా అభిమానం చూపినందుకు కూడా వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఐదు.
మరి ఇది మీ భవిష్యత్తు మంచిదో కాదో ఒకసారి ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ ఆలోచించుకుని మరి భవిష్యత్తులో ఇది చేయడం ఇలా చేస్తే మంచిదా, లేదంటే మరి దీనికి మన హక్కుల కోసం పోరాటే పోరాడే నాయకులకి మద్దతు ఇస్తే మంచిదా, ఓటేస్తే మంచిదా ఆలోచించుకోవాలని చెప్పేసి మనం చేస్తూ, మరి మరోసారి ఇలాంటి తెలివితేటలు ఇంత మీ తెలివిని ఈ విధంగా ఉపయోగించుకోకూడదు, మీ భవిష్యత్తు కోసం మీ తెలివితేటలను ఉపయోగించుకోవాలి, మీ భవిష్యత్తును కాపాడుకోవాలని చెప్పేసి కోరుతూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.